Ball, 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 Jayanta. Ball, ball, ball. Ball చక్కగా పో.
హాయ్ అండి, అందరు నమస్తే. Welcome back to our channel. ఆడుదాం ఆంధ్ర అని ఈరోజు మా ఊర్లో అయ్యవారిపల్లిలో క్రికెట్ ఆడుతున్నారు. తను రాజ్ కుమార్, అయ్యవారిపల్లి యూత్ ప్రెసిడెంటే అప్పట్లో. అది పెద్ద రాయి తీసుకొని కొట్టాలా?
ఉండవు.
గాలికి పోతాయిలే.
ఉండవు. ఆ మోటు, ఆ మోటు లేపో.
అంగ మడ్డ మోటు అంత పైకి ఆడకాల నేను.
తక్కువ బండి కట్టది.
బండి.
అట బండి కట్ట.
ఆడకడతావు.
నా బండి కడితే నేను ఒప్పుకున్నాను. బ్యానర్ నేనే స్పాన్సర్ చేసి.
అవునా? ఓకే.
ఇక్కడ కళ్యాణ్ ఎడిట్ చేయండి ఈడ పైన.
కళ్యాణ్.
దాత స్పాన్సర్.
స్పాన్సర్. ఓకే, ఇందుకూరు గ్రామ సచివాలయం, వీరమాయపల్లి మండలం, వైఎస్ఆర్ జిల్లా. ఆడుదాం ఆంధ్ర. ఇది అందరి ఆట. జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు ఈ స్కీమ్, ఇట్లా ఆడుదాం ఆంధ్ర అనేది. ఇతను వచ్చేసి వాలంటీర్, పాపం చాలా కష్టపడుతున్నాడు. ఓకే అండి, వీళ్ళందరూ ఆడడానికి వచ్చారు. కానీ ఆడుదాం ఆంధ్రాలో అంటే వీళ్ళు అప్లై చేసుకోలేదంట దానికి. సో అప్లై చేసుకోకపోయినా టీం తక్కువ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆడనిస్తారంట. వీళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు పాపం ఆడాలని.
కాదు, నేను చేస్తానన్నా, ఇంకా స్టార్ట్ కాలే, 10 నిమిషాలు ముందు చెప్తుంటే వస్తాను కదా.
నువ్వు అయిపోయిందంటే రా అన్నే.
సార్ అని కట్ చేస్తాను, పరిగెత్తుకుంటూ వచ్చింది.
పుట్టి.
అదే కదా. అదేనా చెల్లిది? కళ్యాణ్? అదేనా?
ఉన్నాయా?
ముందు, వెంకటరమణ. డేయ్, ముందు వా, ముందుకు వా, ముందుకు వా.
వా స్వామి, నాకు ఇప్పుడు వచ్చే పైసలు స్వామి.
ఎవరు?
ఎర్రదంగా బ్యాటు. ఎర్రదంగా మేలు కట్టనే.
బాబాయ్. ఏంది బీసు ఎంత చాలు నేను. కాదు. బాబాయ్,
Ball, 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 keeper. Keeper, keeper, keeper.
దో, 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 పరిగెత్తాం.
నేను ఆడిన తిరుపుకున్నాను అయిపోయి.
బా రాజు, నేను తీయలేకపోయాను వీడియో.
అదే కదా.
పురిస రాజకుమార్ షార్ట్ తీయలేకపోయాను ఒకటి నాక. ఇప్పుడు ఫోకస్ పెట్టినా. రాజ్కుమార్, రాజ్కుమార్ సిక్స్ కొట్టాలా?
అంతలా ఉన్నావే.
అది పెట్టుకో మైక్.
వాడు వీడియో తీసుకుంటారు, స్కోర్ చెప్పలేడు శాంతిగాడు.
మైక్ పెట్టుకో.
అతను వీడియో కాల్ మారుతాడా, నీకు స్కోర్ చెప్తాడా?
అరే బయట
మూడేళ్ళు వచ్చింది ఓవర్లో.
అయ్యప్పు.
ఆఫీస్లో ఉందిలే.
నువ్వు హాయ్ చెప్పామంటే.
చెప్తాడు, ఎవరు లేడు.
ఏ పా.
నవ్వుతూ ఆగేది.